మెదక్ బార్ అసోసియేషన్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసినట్లు ఎలక్షన్ ఆఫీసర్ ఒక ప్రకటనలో తెలిపారు. నామినేషన్ల దాఖలు, నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణ పూర్తయింది. మెదక్ బార్ అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా సీనియర్ న్యాయవాదులు గారాలపట్టి సురేష్ కుమార్ నామినేషన్ దాఖలు చేశారు. అభ్యర్థుల తుది జాబితా ప్రకటన ఇరవై ఎనిమిదో తేదీన ఎన్నిక నిర్వహించనున్నట్లు వెల్లడించారు. అదే రోజు సాయంత్రం ఐదు గంటలకు ఓట్ల లెక్కింపు అనంతరం గెలుపొందిన అభ్యర్థులను నియామక ఉత్తర్వులు అందించడం జరుగుతుందని పేర్కొన్నారు. పూర్తి వివరాల కోసం బార్ అసోసియేషన్ కార్యాలయంలో సంప్రదించాలని కోరారు. అనంతరం సీనియర్ న్యాయవాదులు జనరల్ సెక్రటరీ అభ్యర్థి గారాలపట్టి సురేష్ కుమార్ మాట్లాడుతూ, న్యాయవాదులు అందరితోటి కలిసిమెలిసి ఉంటానని, అందరికీ అందుబాటులో ఉంటానని, నాతోటి న్యాయవాదులందరూ నాకు సహకరించాలని, జనరల్ సెక్రటరీగా నామినేషన్ దాఖలు వేసిన నాకు సహకరించి నన్ను గెలిపించాలని బార్ అసోసియేషన్ సభ్యులను కోరుకున్నారు.
నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి గాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తారీఖున మెదక్ బార్ అసోసియేషన్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ ఎలక్షన్లలో నేను జనరల్ సెక్రటరీగా పోటీ చేస్తున్నాను. నా తోటి న్యాయవాదులు, సీనియర్ న్యాయవాదులు నాకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. Thank you so much.